హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. Welcome to Alanati Ruchulu. ఈరోజు మన ఛానల్లో ఆలు పాకెట్స్ చేశానండి. చాలా ఎమ్మీగా ఉంటాయి. సమోసాలు పఫ్లు చేసుకుంటాం కదా, సో సేమ్ అలానే అలాంటి టేస్ట్తోనే అలానే ఉంటాయి. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. సో నేను ముందుగా స్టఫింగ్కి కర్రీ చేస్తున్నాను. పాన్ పెట్టుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని వన్ స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకొని సన్నగా కట్ చేసిన ఆనియన్స్ కూడా వేసుకొని వేయించుకుంటున్నాను. హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. కొంచెం కరివేపాకు, పసుపు కూడా వేసుకొని వేయించేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసిన క్యాప్సికమ్ కూడా వేసుకొని వేయించుకోవాలి. జస్ట్ అలా టూ మినిట్స్ వేయితే సరిపోతుంది. ఇప్పుడు ఒక టూ స్పూన్స్ ధనియాల పొడి వేసుకుంటున్నాను. One spoon garam masala, one spoon కారం. ఆల్రెడీ మిర్చి వేసాం కాబట్టి కారం చూసుకొని వేసుకోండి. బాగా కలిపేసుకోవాలి. ఆలు ఉడకబెట్టేసానండి నేను. ఉడకబెట్టిన ఆలు కూడా వేసుకొని కర్రీ సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని ఆలుని స్మాష్ చేస్తూ కర్రీ అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఆలు అంతా మెత్తగా స్మాష్ అయిపోవాలి. సో మొత్తం స్మాష్ అయిపోయింది కదా. చివరిగా కొత్తిమీర వేసుకొని సో స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. రెడీ అయిపోయింది. ఇది కొంచెం చల్లారనివ్వాలి. సో ఇది చపాతీ పిండిలాగా మెత్తగా కలిపెట్టేసుకున్నానండి నేను. చిన్న చిన్న చపాతీలాగా ఒత్తుకోవాలి. చపాతీలాగా ఒత్తేసుకొని అందులో ఈ కర్రీని ఇలా పెట్టుకొని సో పాకెట్స్ లాగా మనం అటు ఇటు ఫోల్డ్ చేసేసి జస్ట్ అలాగా మళ్ళీ ఇంకొకసారి అట్లా ప్రెస్ చేయాలి, మళ్ళీ ఒత్తుకోవాలి. ప్యాన్ వేడి చేసుకున్నాను. ఆయిల్ వేసేసి ఈ రెడీ చేసుకున్న పాకెట్స్ని కూడా దాంట్లో వేసి వేయించుకుంటున్నాను. చపాతీలు వేయించుకున్నట్టు వేయించుకుంటున్నాను. ఆయిల్ వేసేసుకోవాలి చుట్టూ. సో నేను టర్న్ చేస్తున్నాను. టర్న్ చేసి కూడా కొంచెం అటు ఇటు అటు ఇటు గరిటతో తిప్పుకుంటూ ఉండాలి. సో రెడీ అయిపోయింది. వావ్, చాలా ఎమ్మీగా ఉంది కదా. చాలా చాలా బాగుంటాయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. ఈవినింగ్ స్నాక్స్ ఐటెంలో బెస్ట్ అని చెప్పాలండి. ఈజీగా ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతాయి. సో వీడియో నచ్చిందా అండి? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. కొత్తగా చూసేవాళ్ళు పక్కన బెల్ బటన్ ఉంటుందండి, అది నొక్కడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.